ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్లో పెట్టుబడి పెట్టి మోసపోయిన బాధితులకు న్యాయం చేస్తామని CCS డీసీపీ శ్వేతారెడ్డి వెల్లడించారు. కేసులో నిందితులు నాలుగు ప్రాంతాల్లో కొనుగోలు చేసిన ఆస్తులను కోర్టు ఆదేశాలతో జప్తు చేసినట్టు స్పష్టం చేశారు. ధన్వంతరి ఫౌండేషన్లో పెట్టుబడి పెట్టి నష్టపోయిన రెండు వందల మందితో సమావేశం నిర్వహించారు. బాధితులు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు.
సామాజిక సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తానని నిందితుడు చెప్పిన మాయమాటల్ని బాధితులు నమ్మారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ వారందరినీ ఒక్క చోటికి చేర్చి ఉన్నతికి పాటుపడతానంటూ చెప్పగానే సంతోషపడ్డారు. ఏళ్ల తరబడి దాచుకున్న కష్టార్జితం పెట్టుబడిగా పెట్టి దగాపడ్డారు. ఇది ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ మాయాజాలం. ఐదేళ్ల క్రితం doctor P Kamalakara Sharma Dhanvantari foundation international ఏర్పాటు చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై దేశాల్లోని రెండున్నర లక్షల మందిని సభ్యులుగా చేర్చాడు. వారిలో విశ్రాంత ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులున్నట్టు వెబ్సైట్లో చూపి బాధితులను నమ్మించాడు. తన ఫౌండేషన్ చేపట్టబోయే వ్యాపారాల్లో వచ్చే లాభాలను పంచుతానని ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల మంది నుంచి ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయల డిపాజిట్లు సేకరించారు. తొలుత కొంతకాలం సజావుగానే వడ్డీలు అందించి నమ్మకం చూరగొన్నారు. ఆ తర్వాత క్రమంగా ముఖం చాటేయడంతో బాధితులు గతేడాది నగర సీసీఎస్లో ఫిర్యాదు చేయడంతో కమలాకర శర్మపై కేసు నమోదైంది. నగరంలోని అంబర్పేటలో డిఎఫ్ఐ ఆసుపత్రి సహా అనకాపల్లి, విశాఖపట్నం, గన్నవరం, విజయవాడ, సిద్దిపేట, మిడ్జిల్ ప్రాంతాల్లో నాలుగు వందల యాభై ఎకరాల భూములు, మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వాణిజ్య సముదాయం నిందితుల పేరిట ఉన్నట్టు పోలీసులు నిర్ధారించారు. ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించి సాంకేతిక ఆధారాలు సేకరించారు. వాటికి సంబంధించిన రికార్డులు సేకరించి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. మరో రెండు ప్రాంతాల్లోని ఆస్తుల గురించి వివరాలు సేకరిస్తున్నారు. ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ పేరిట పలు బ్యాంకుల్లో ఉన్న ముప్పై ఖాతాలను ఫ్రీజ్ చేసినట్టు అధికారులు బాధితులకు వివరించారు. సామాజిక వర్గం అనే ఉద్దేశంతో నిందితుడి మాటలు నమ్మామని, సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చాడనే ధీమాతో పెట్టుబడులు పెట్టామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఇన్వెస్ట్ చేసింది పర్పస్ ఏంటంటే బ్యాంకులో వేసిన దానికన్నా కొద్దిగా వడ్డీ మాత్రం కొంచెం ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో మేము వేసామన్నమాట. కానీ దానికి వాళ్ళు ఏమని ఇంట్రెస్ట్ ప్రతి క్వార్టర్కి ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ మాకు ఇంట్రెస్ట్ రాలేదు. కొన్ని క్వార్టర్ కాకపోతే హాఫ్ ఇయర్కి ఇస్తారండి అని చెప్పి వాళ్ళు అన్నారు. దాన్ని బేస్ చేసుకుని కొన్నాళ్ళు ఆగాం. అప్పటికి కూడా కాకుండా వాళ్ళు ఏమని ఏం చెప్పారంటే, లేదండి హాస్పిటల్ కడుతున్నాము, హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఉంది అవుతున్నది కాబట్టి అంటే కొద్ది రోజులు టైం పడుతుంది, అంచేత ఒక ఏడాది పాటు మీరు ఆగవలసి వస్తుంది అని ఆ విధంగా చెప్పారు.
అంటే ఎవరో ఒకరి తర్వాత వాళ్ళు చెప్తుంటే చేసుకోండి, బ్రాహ్మణ్ కమ్యూనిటీ ఇది, వీళ్ళు బాగా ఇంట్రెస్ట్లు ఇస్తారు, బాగా ఇస్తారు అంటే ఒకరి తర్వాత వాళ్ళు ఓల్డ్ ఫ్రెండ్స్ చెప్పిన తర్వాత ఓల్డ్ ఫ్రెండ్స్ తర్వాత అలా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ను కూడా పంపించి అందరి చేత చేపించారు. మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తా, హై ఇంట్రెస్ట్ ఇస్తా బ్యాంకుల కన్నా అని అని ఆశ చూపాడు.
ధన్వంతరిలో నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఆ పాత రికార్డు బాగుందని చేశాను. ఇంట్రెస్ట్ లేదు, ఆ, ప్రిన్సిపల్ అమౌంట్ లేదు. ఏ, మేము ఎన్నిసార్లు తిరిగినా ఆ, ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారంటే ఆఫీస్లో, వాళ్ళు సరిగా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏ, ఇట్లా జరుగుతూ వచ్చింది ఇరవై నాలుగు వరకు. సిసిఎస్ మీద హోప్ ఉంది, డిఎఫ్ఎం మీద మాకు హోప్ లేదు.
సెప్టెంబర్లో నాకు రాఘవేంద్ర స్వామి ఒట్టేసి చెప్పాడు ఇస్తానని. ఎనభై లక్షల హార్ట్ ఎండింగ్ అంట, మొత్తం మొత్తం పోయింది.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ పైన కేసు నమోదు చేసినప్పటి నుంచి దర్యాప్తు, ఆస్తుల జప్తు తదితర అంశాలను సీసీఎస్ పోలీసులు బాధితులకు వివరించారు. స్వాధీనం చేసుకున్న ఆస్తుల విక్రయం ద్వారా నిందితులు సేకరించిన డిపాజిట్ సొమ్ము రికవరీ అవుతుందని డీసీపీ శ్వేతారెడ్డి భరోసా ఇచ్చారు. బాధితులు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడొద్దని, చట్టప్రకారం నష్టపోయిన డబ్బు అందజేస్తామని బాధితులకు నచ్చజెప్పారు.